నేను ఒక మాట చెప్తాను. ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయము పదమూడు వచ్చిన ఒక మాట చూడండి. చాలా మంది ఏదన్నా వస్తే కలిగితే మ- చాలా మర్చిపోతాం దేవుణ్ణి, చాలా మర్చిపోతాం.
నీ పశువులు నీ గొర్రె మేకలను వృద్ధి అయి నీకు వెండి బంగారములు విస్తరించి
ఆ, ఆ. వృద్ధి అయి నీకు ఎండి బంగారాలు వద్దని ఆ, విస్తరించి
నీకు కలిగినదంతయు వర్ధిల్లినప్పుడు
నీకు కలిగినంతయు వర్ధిల్లినప్పుడు నీ మనసు ఏమంటామండి, నా కార్లు ఉన్నాయి, వ్యవసాయం ఉంది, గొడ్డు ఉన్నాయి, పనివారు ఉన్నారు, పాలేళ్ళు ఉన్నారు, అబ్బో ఉరిగిపోతామండి మనం, ఉరిగిపోతాం మనిషి స్వభావం.
నీ మనసు మదించి
కానీ ఇక్కడ ఏమన్నాడో తెలుసా? చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. చాలా జాగ్రత్తగా తగ్గించుకుని లోబడిలో ఉండాలి. ఏదైనా కలిగిందనుకో ఆయన ఇచ్చిందే, అంతేగాని నేను నాది అంటే ఏ గడ్డి పరపడ ఎత్తుకెళ్ళం. మా తాతయ్య చనిపోయేటప్పుడు బైబిల్ వేసాడంట. నా పేరు బసవారావు, ఆయన పేరు కూడా బసవారావే. బైబిల్ పెట్టమని అంట. అప్పుడు ఈ సువార్తలు ఎక్కడ ఉండే ఆ రోజుల్లో? పెట్టమని విశ్వాసం, ఆ బైబిల్ విశ్వాసం నన్ను నడిపించింది, ఇప్పుడు దేవుళ్ళలోకి నడిపించింది, కుటుంబాన్ని నడిపించింది. నేను స్తోత్రం కలుగునుగా. ఇక్కడ ఏమన్నాడంటే ఒక మాట చదవమ్మా.
నీ మనసు మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి
నీ మనసు మదించి ఆ, మదిస్తే ఏముందా ఏముందంటే నాకు అది కలిగింది ఇది కలిగిందని దేవుని మర్చిపోతాం, సాతాను బలపడతాం. మర్చిపోవద్దు. ఈ కుటుంబంలో ఎవరి పిల్లలైనా సరే దేవుని తల్లి చేసిన ప్రార్థన ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. ఇది ఇంతటితో ముగించలేదు, ప్రారంభమైంది. ఇప్పుడు ఇప్పుడు ఏమైందండి? ప్రారంభమైంది, ఇది ఆగలేదు. అందుకనే మనం మర్చిపోవద్దు దేవుణ్ణి. మర్చిపోతే మనము నష్టపోతాము. మనుషులైనా మర్చిపోవు, బంధువులు మర్చిపో, రక్త సంబంధాలు మర్చిపో, కానీ దేవుని మాత్రము మర్చిపోకూడదు. యోహాను సువార్తలో పద్నాలుగు అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట అంటాడు. ప్రార్థన చేసుకుందాం.
మీ హృదయములు కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి.
ఆ, ఉమ్, ఉమ్.
నా తండ్రి ఇంట అనేక నివా
నా తండ్రి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందండి? సంటి అమ్మను అనుకుంది, అయ్యా ఒక ఇల్లు కట్టయ్యా, ఇల్లు కట్టా, ఇల్లు కట్టాను. అమ్మ మాట తీసేయకుండా చక్కగా కట్టాడు. దేవునికి మహిమ కలుగునుగా. అంటే తల్లి మాటలు వినేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి ఈ లోకంలో? ఎంతమంది చెడిపోయేవాళ్ళు ఉన్నారు, తాగుబోతుళ్ళు, జోదుగోళ్ళు, రకరకాల శరీర కార్యాలు చేసేవాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు లోకంలో. కానీ తల్లి మాట ఏమి చేసినా కూడా తప్పకుండా సంటమ్మ ఎక్కడో ఉండి మరి ఇల్లు ఇల్లు కట్టడానికి ఇంత భాగ్యాన్ని దేవుడు ఆ బిడ్డకి ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును. ఇక్కడ అన్నాడు, ఆ చదవమ్మ.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు,
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల నేను మీతో చెప్పుదును.
లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
ఎక్కడ ఉందండి మనకు స్థలము? ఇప్పుడు పాస్టర్ గారు అందరూ చెప్పిన మాటలు ఏంటంటే, అక్కడ ఉందండి నిత్య రాజ్యము, అక్కడికి జారాలి. అక్కడ జారాలంటే ఇక్కడ భక్తి చేయాలి, ఊరికినే దొరకదు.
విశాల మార్గమే బాగా మింగేస్తుంది. ఇరుకు మార్గంలో కొద్ది మందే, కొద్ది మందే, ఆ కొద్ది మందే ఈ శ్రమలతో వెళ్ళాలి. శ్రమలతో వెళ్ళిన వాడే క్రైస్తవుడు, శ్రమ లేనివాడు క్రైస్తవుడు కాదు. యేసు ప్రభు వారు ఎంత శ్రమ పడ్డాడు, మన కొరకు గాయపరచబడ్డాడు. ఆయన ఎన్ని నిందలు, ఎన్ని కొడ దెబ్బలు, శరీరం అంతా సాళ్ళు సాళ్ళుగా దున్నబడిందండి. కొద్ది బాధ వస్తే మనం ఓర్చుకోలేం. అందుకేమంటాడంటే చదవమ్మా, నేను వెళ్ళి
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండే స్థలములో.
నేనుండు స్థలములో మీరును మీరును ఉండులాగున.
హల్లెలూయా. నేను ఇదే చెప్పేవాడిని. మా ఆవిడ కూడా వెళ్ళిపోయింది పరలోకానికి. నేను ఆ మంచం మీద ఉన్న పదిహేను సంవత్సరాల మంచం మీద ఉన్నా. నేను అనేవాడిని, మంచి మరణం కోరుకో, మంచి మరణం కోరుకో. ఆ సన్నిధికి వెళ్ళిపోయింది మా వదిన, వెళ్ళిపోయింది. నేను వెళ్ళిపోతా. దేవుని స్తోత్రం కలుగు. ఎందుకంటే ఆయన మీద ఉన్న నిరీక్షణ అటువంటి. యేసు ప్రభు అంటే పిచ్చండి నాకు, లోకంతో పని లేదు, యేసు ప్రభుతోనే పని ఉంది. ఆయనతోనే మన సావాసం గడపాలి పరలోక నిత్యమైన రాజ్యం. హనోకు వెళ్ళిపోయాడు మరణాన్ని చూడకుండా, ఆ ఏలియా కూడా మరణాన్ని చూడకుండా వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం. మనం లోకంలో ఉన్నాం కానీ మరణంలో నుండి మీరు జీవంలోనికి వెళ్తారని వాక్యములో రాయబడిందండి. ఇది పట్టుకోవాలి మనం. దేవునికి మహిమ కలుగు. ఈ కొద్ది మాటలు తన ఎన్నికలో దీవించబడును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం.